అరుణాచలం, ఇదంతా మీ నాన్న సింహాచలం గారి ఆస్తిలో ఒక భాగం. నువ్వు 30 రోజుల్లో ఖర్చు చేయాల్సిన 30 కోట్ల రూపాయల డబ్బు ఇందులో ఉంది. మీ నాన్నగారి కండిషన్స్ కూడా నీకు జ్ఞాపకం ఉన్నాయనుకుంటాను. ఏదేమైనా నా ధర్మం ఇంకోసారి చెప్తాను. కండిషన్ నెంబర్ 1, ఈ డబ్బును నువ్వు దానంగానో అప్పుగానో ఎవ్వరికీ ఇవ్వకూడదు. కండిషన్ నెంబర్ 2, ఈ డబ్బు మూలంగా నీ పేరునో నీకు తెలిసిన వాళ్ళ పేరునో ఎటువంటి ఆస్తి కొనకూడదు. కండిషన్ నెంబర్ 3, 30 రోజుల్లో 30 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే నీకు 3000 కోట్ల రూపాయల ఆస్తి దక్కుతుందన్న విషయం మనకి తప్ప ఇంకెవ్వరికీ తెలియకూడదు, నా కూతురుతో సహా. తర్వాత ఈ 30 రోజులు నీ ఖర్చులు లెక్కలు చూడడానికి మా అమ్మాయి నందినిని నీకు సెక్రటరీగా అపాయింట్ చేస్తున్నాను. ఏం జెంటిల్మెన్, ఓకే కదా?
ఓకే
ఓకే.
డాడీ పిలిచారా?
నందిని, ఇందులో 30 కోట్ల రూపాయలు ఉన్నాయి. వచ్చే నెల రోజులు నువ్వు అరుణాచలంతోనే ఉంటున్నావు. ఆయన ఖర్చు పెట్టే ఒక్కొక్క రూపాయికి ఒక్కొక్క పైసాకే అయిన బిల్స్, వోచర్స్, రిసీట్స్ అన్ని నీ దగ్గర ఉంచుకుంటున్నావు. మేము అడిగినప్పుడు ఇస్తున్నావు. ఓకే?
Okay daddy.
Arunachalam, ఇది మీ నాన్నగారి ప్రత్యేక స్థలం. ఇంతవరకు ఇందులోకి నేను మీ నాన్న తప్ప వచ్చిన వాళ్ళు ఎవరూ లేరు. వీళ్ళు కూడా రాలేదు. మహా బరువైన బాధ్యతను తలకెత్తుకున్నావు. All the best.
30 రోజుల్లో 30 కోట్లు ఖర్చు పెట్టగలవా?
ఇవి లెక్క పెట్టడానికే నీకు 20 రోజులు పడుతుంది. Anyway, all the best.
చూద్దాం
చూద్దాం.
ప్రతాపు, ఇతన్ని చూస్తుంటే చాలా ఘటికుడిలా ఉన్నాడు.
ఏమిటో చెప్పండి.
ఎందుకైనా మంచిది, జాగ్రత్తగా ఉండాలి.
అలా చూస్తారే డాడీ, ఎవరొచ్చారో చూడండి.
ఏంటి, ఎవరి కొత్త అరుణాచలం చూస్తున్నారా? <laughs> అదే పాత అన్నవరం అరుణాచలం. ఆ రోజు అడిగారే శుభలేఖలు అచ్చు వేయడానికి ఫలానా అని. ఆ ఫలానా ఎవరో చెప్తాను వినండి. Meenakshi companies, Meenakshi exports, Meenakshi shipping, Meenakshi computers, Meenakshi industries, Meenakshi finance limited, one of the biggest person of India. ఇండియాలో మాత్రమే కాదు, America, London, Paris, Japan, Singapore, Malaysia, Burma అన్ని దేశాలలో వ్యాపార రంగంలో విజయ పతాకం ఎగరేసిన ఏకైక తెలుగు సింహం సింహాచలం. మీరడిగిన ఫలానా వారే నా తండ్రి. వారి ఏకైక వారసుడు, ఏకైక పుత్రుడు వాడే అరుణాచలం. ఆ అరుణాచలం నేనే. ఇప్పుడు మీ అమ్మాయి వేదవతిని ఈ అరుణాచలానికి ఇచ్చి చేయడానికి మీకు ఎటువంటి ఆక్షేపణ లేదుగా మామా? అల్లుడు, అది లగ్నం వచ్చే నెలలో పెట్టండి, ఎందుకంటే అంతవరకు అన్నగారు బిజీ. డేట్ మీరు ఫిక్స్ చేయండి, చోటు నేను ఫిక్స్ చేశాను. పెళ్లి జుజుబి నేల మీద కదా, ఆకాశంలో, విమానంలో జమ్మని ఎగిరెగిరి తాళి కడతాను. వస్తా. బొమ్మ ఎలా ఉంది?
సూపర్.
అతయ్య వస్తా, బొమ్మ వస్తా. Take it.
Welcome sir.
Good morning sir.
Welcome Arunachalam. ఉండటానికి రూమ్స్ బుక్ చేశాను, నీకు, నాకు, సెక్రటరీకి.
ఎన్ని రూములు బుక్ చేశావు?
3 రూములు.
1, 2, 3, 4, 5, 6, 7.
7 రూములా?
7 రూములు కాదు, 7 అంతస్తులో ఉన్న అన్ని రూములు బుక్ చేయి, పైన ఖాళీ స్థలంతో సహా. మేనేజర్,
Yes sir.
ఇక్కడ ఉన్న అన్ని రూములు నాకు కావాలి.
I'm sorry sir, already few rooms are occupied by foreigners.
మీదే రాష్ట్రం?
Andhra.
Andhra అంటున్నారు, తెలుగు మాట్లాడితే అవమానమా?
తెల్లవాళ్లు కొన్ని గదులు ముందుగానే తీసుకున్నారని చెప్తున్నారు.
తెల్లవాళ్ళని ఎప్పుడు పోండని గాంధీ వెళ్ళగొట్టారు కదా, ఇంకా ఎందుకున్నట్టు? వాళ్ళని వెళ్ళమనండి.
సార్ క్షమించాలి సార్, వాళ్ళని బయటికి పంపడానికి మీరు నెల రోజులు ఇక్కడ ఉండటానికి 1.5 కోటి ఇవ్వాల్సి ఉంటుంది.
1.5 కోట జూజుబి, నేను 2.5 కోట్లు ఇస్తాను. ఆ security. Mister of Andhra, ఇప్పుడేమంటారు?
Yes sir. మీరు హ్యాపీగా ఉండొచ్చు సార్.
అది
అరుణాచలం, మనం ముగ్గురం ఉండటానికి 7 అంతస్తులు అద్దెకి తీసుకున్నావే, ఏం చేద్దామని?
ఏం చేస్తానా? అటేపు చూడు,
హాయ్
హాయ్
ఇంకా వస్తారు చూడు.
హాయ్ కమాన్, యా బాగుండు బాగుండు.
హాయ్.
ఇప్పుడు వీళ్ళే వచ్చారు, ఇక మీద వస్తూనే ఉంటారు.
అరుణాచలం, వీళ్ళందరినీ చూస్తుంటే కేర్ ఆఫ్ ప్లాట్ఫారం లా ఉన్నారు. వీళ్ళందరినీ లోపలికి వదిలితే హోటల్ని ప్లాట్ఫారం లా మారుస్తారేమో.
తమరెవరు?
జరదా బీడా.
పాత కథ మరవకూడదు.
సరే.
అల్లుడు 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 అల్లుడు, బాగుంది బాగుంది బాగుంది.
మావా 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 మావా
అల్లుడు అల్లుడు, నువ్వు పెద్ద కోటీశ్వరుడు అని విన్నాను, కానీ ఇంత పెద్ద ఇల్లు కడతావని అనుకోలేదు బాబోయ్.
ఏ, ఇది ఇల్లు కాదయ్యా, హోటల్ అయ్యా.
రెండు ఒకటేనయ్యా, నేను తెలుగులో అన్నాను, నువ్వు ఇంగ్లీష్లో అన్నావు, అదే కదా?
అదే అదే.
అయ్యో అరుణాచలం, ఎవరి అడిగి పంది?
నన్ను అడుగుతుందంటావా?
మావా మావా మావా, శాంతి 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 శాంతి.
కత్తి తీరా, నేను నరికేస్తారా? నరికేస్తా.
కడతారా ఈయన మా మామ.
ఓ మామా.
బ్రోకర్ మావను కాదు, సొంత మావనే.
అరుణాచలం అరుణాచలం, నాకు జ్ఞానానికి రెండు గదులు ఇప్పించవా? పక్క పక్కనే ఉన్నాయి, పైగా పైకి కిందకి వస్తూ పోతూ ఉన్నాయి. మేమిద్దరం జాలీగా మాట్లాడుకుంటాం. ఏ జ్ఞానం, అదే కదా?
అదే అదే.
ఏ, అవి గదులు కాదయ్యా, లిఫ్ట్ అయ్యా.
తెలుసయ్యా, నేను తెలుగులో అన్నాను, నువ్వు ఇంగ్లీష్లో అన్నావు.
అయ్యో అరుణాచలం, చంపుతున్నారే.
ఇదే సార్ మీ chamber. In fact it's a prestige room sir. ఇంతవరకు ఇక్కడ Prince Charles, Michael Jackson, George Bush, Tata Birla ఈ ఐదుగురే ఉన్నారు. వాళ్ళ తర్వాత మీకే మా ఎండి గారు ఇక్కడ ఉండటానికి పర్మిషన్ ఇచ్చారు.
ఈ రూముకి ఓ రోజుకి అద్దె ఎంత?
50,000 రూపాయలు.
ఏమిటి 50,000?
ఇందులో డిస్కౌంట్ కూడా ఉంటుంది.
నో నో, నేను రూమ్కి రోజుకో 1,00,000 రూపాయలు ఇస్తాను. 30 రోజులు ఉంటాను, 30 లక్షలు. మేడం నోట్ చేసుకోండి.
Yes sir.
Arunachalam, ఎందుకు ఇన్ని చెప్పులు, కళ్ళజోళ్ళు, డ్రెస్సులు కొట్టు పెట్టబోతున్నావా?
ఇవన్నీ వీరు నెల రోజుల వరకు వేసుకోబోయే డ్రెస్సెస్.
ఏంటి ఇవన్నీ ఒక్క నెల కోసమా?
షూర్. ఒక్క నెల అద్దెకేగా తీసుకున్నారు, డబ్బెంత?
ఎస్ సార్. టోటల్గా 75 lakhs sir.
సరే,
ఎక్స్క్యూజ్ మీ సార్, ఇవన్నీ కనుక కొన్నట్టయితే ఇంకా చీప్గా వచ్చేవి. అద్దెకెందుకు తీసుకున్నావు?
మనం వదిలే శ్వాస కూడా ఒంట్లో అద్దెకే ఉంటుంది. మేడం,
Hello guy.
వీళ్ళెవరు?
మీరే కదా సార్ చెప్పింది.
ఓ yes yes yes.
ఈవిడ మీ అందాన్ని కాపాడడానికి వచ్చిన బ్యూటీషియన్, ఈవిడ మీ ఆరోగ్యాన్ని చూసుకోవడానికి వచ్చిన ఫిజిషియన్, ఈవిడ మీ డైట్ చూసుకోవడానికి వచ్చిన డైటీషియన్, వీళ్ళిద్దరూ మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి వచ్చిన మ్యూజిషియన్స్. కానీ సార్ వీళ్ళు కొంచెం కాస్ట్లీ, రోజుకి 5,000 అడుగుతున్నారు.
5,000?
అవును సార్.
50,000 ఇవ్వండి.
నెల రోజులు కదా సార్?
కాదు, ఒక్క రోజుకి. మీకు ఓకేనా మేడం?
ఓకే కాదు సార్.
ఏ
మీరు నన్ను మేడం అని పిలవటం ఓకే కాదు, నన్ను నందిని అనే పిలవచ్చు.
నందిని?
ఏం సార్?
ఊరికే ఒకసారి పిలిచి చూశాను.
ఓరి దౌర్భాగ్యులారా, ఏం చేస్తున్నారా ఇక్కడ? రే
ఏ బేడా, ఇలా రావాయ్.
రే, ఎవరినరా బేడా అంటున్నావు? సే కార్తవరాయ్.
అదేంటి సే కార్తవరాయ్ షూ కార్తవరాయ్? బేడా అంటేనే బాగుంది. మన జ్ఞానానికి ఏదో డౌట్ వచ్చింది, అడుగు.
అదేం లేదు బీడా, మా అవ్వ శని స్నానం చేయమని చెప్పింది, నేను ఇందులో చేస్తా.
నువ్వే ఓ శని, నీకో శని స్నానమా? ఎలాగోలా చావు. రే, నువ్వేం చేస్తున్నావు ఇక్కడ?
ఈ తటాకమున కౌపీనమును పరిశుభ్రపరచుచుంటిని.
కాసేపు ఉంటే నీ ఒళ్ళు నేను పరిశుభ్రం చేస్తాను. అయ్యో, వీళ్ళ హింస భరించలేకపోతున్నాను రా బాబు. అరుణాచలం, ముందు బండోళ్ళని ఇక్కడి నుంచి ఖాళీ చేయమని చెప్పు. వీళ్ళ హింస భరించలేకపోతున్నాను. వీళ్ళు చేసే ఆగడాలకి హోటలే అల్లాడిపోతుంది. అమ్మా, ఆ డబ్బాను ఎంత ఖర్చు అయిందో చెప్పమ్మా.
Room rent 2.5 crores, restaurant bill 4 lakhs, coat suit 75 lakhs, total 3 crores 29 lakhs.
విన్నావా? ఇలా అయితే చివరికి చిల్లిగవ్వ కూడా మిగలదు.
అందుకేగా వీళ్ళందరినీ పిలిపించింది.
ఏంటి నువ్వనేది?
కార్తవరాయ, తను సంపాదించిన డబ్బు అనుభవించకుండా దాచుకు చచ్చిపోయేవాడే మూర్ఖుడు. ఎందుకంటే ఆ డబ్బు తర్వాత ఎవరో అనుభవిస్తారు గనక. తను సంపాదించిన డబ్బు తనే అనుభవిస్తాడు చూడు, వాడే తెలివైన వాడు. ఇంతవరకు డబ్బు ఖర్చు చేసే అరుణాచలాన్ని చూసావు, ఇంకా డబ్బు సంపాదించబోయే అరుణాచలాన్ని చూస్తావు. అందుకు 3 దారులు ఉన్నాయి.
ఏంటవి?
లాటరీ టికెట్స్, గుర్రాల రేస్, సినిమా షోక్. అంటే సినిమా తీయటం.
అయ్యయ్యో, వీటిలో ఇంతవరకు పోగొట్టుకున్న వాళ్ళనే చూసావు, గెలిచిన వాళ్ళని చూడలేదే.
ఇక నువ్వు గెలిచేవాడిని చూడబోతున్నావు, ఆ అరుణాచలాన్ని చూడబోతున్నావు.
ఏమిటి సురేష్, టైం అవుతుంది, ఇంకా అవ్వలేదా?
అయిపోయిందన్నా.
రై పట్టాభి, ఎక్కడికరా బయలుదేరావు?
అమ్మా, అరుణాచలం హైదరాబాద్ లోనే ఉన్నాడు. వాడు అనాథ కాదు, కోటీశ్వరుడైన సింహాచలం గారి ఒక్కగానొక్క కొడుకు. వాడిని చుట్టానికే వెళ్తున్నా.
రే, వాడు సింహాచలం కొడుకు, నీ కొడుకు కాదు.
కాదమ్మా, నేను వెళ్ళి.
వెళ్ళు, వెళ్లే ముందు నా రుణం తెంచుకుని వెళ్ళు. నాకు తల కొరివి పెట్టెళ్ళు.
అరుణాచలం, నువ్వు చెప్పిన డైరెక్టర్స్ అందరూ వచ్చారు. వారు శివరాజా, వారు రాజవంశీ, వారు కేవీవి, వీరు జీకే.
కూర్చోండి. అందరూ కాఫీ తాగారా?
నేను మిమ్మల్ని పిలిపించినందుకు ఆశ్చర్యంగా ఉండొచ్చు. నేను సినిమా తీయాలనుకుంటున్నాను. కంపెనీ పేరు అరుణాచలం ప్రొడక్షన్స్.
ఇంత పెద్ద కోటీశ్వర్లు సడన్ గా పిక్చర్ ఎందుకు తీయాలనుకున్నారు?
మంచి ప్రశ్న. మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. ఇలా చూడండి, ఒక వ్యక్తి ఎంత గొప్పవాడైనా, ఎంత పెద్ద కోటీశ్వరుడైనా, ఎంత పెద్ద బిజినెస్ మ్యాన్ అయినా అతనెవరో నలుగురికి తెలియదు. అతనెవరో నలుగురికి తెలియాలంటే ఈ రోజుల్లో రెండే దారులు. ఒకటి, తను రాజకీయాల్లో ఉండాలి, లేదా సినిమా తీయాలి. నాకు రాజకీయాలు ఇష్టం లేదు, అందుకే సినిమా తీయాలనుకున్నాను.
పిక్చరు చిన్న పిక్చరా పెద్ద పిక్చరా?
ఈ హోటల్ చిన్న హోటలా పెద్ద హోటలా?
పెద్ద హోటలే.
పెద్ద పిక్చరే. కానీ ఓ షరతు, ఈ పిక్చర్ని 10 రోజుల్లోనే పూర్తి చేయాలి. పిక్చర్కి అయ్యే ఖర్చు 10 కోట్లు. ఖర్చు కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, తక్కువ మాత్రం కాకూడదు. ముఖ్యమైన విషయం, పిక్చర్ 10 రోజుల్లోగా రెడీ అవ్వాలి. చెప్పండి, మీరు ఎవరు చేయగలరు? మీరు రెడీయా?
ఇండస్ట్రీలో నాకంటూ ఓ మంచి పేరుంది సార్, దాన్ని చెడగొట్టుకోవడం నాకు ఇష్టం లేదు. వెళ్ళొస్తాను.
మీరు?
వారికైనా ఇండస్ట్రీలో మంచి పేరుంది సార్. ఇక ముందే నేను పేరు తెచ్చుకోవాలి. వస్తాను సార్.
ఇందులో మీరే హీరోగా నటిస్తున్నారా?
నేను ఇప్పుడు నటిస్తూనే ఉన్నాను. ఎందుకులేండి, హీరో ఎవరన్నారుగా, పెద్ద హీరో. చూస్తే మీరు షాక్ అయిపోతారు. చూడండి. ఏం లేచారు?
సార్, అపార్థం చేసుకోకండి. జనరల్ గా హీరో పోస్టర్ మీద మనుషులు పెట్టి పేడ కొట్టిస్తారు. ఈయన్ని హీరోగా పెడితే గొడ్లే వచ్చి పేడేస్తాయి. I'm sorry.
అల్లుడు నన్నెంత మాట అంటాడా?
మామా మామా మామా, శాంతి శాంతి సార్, మీరు బయలుదేరండి, కరుస్తాడు.
కత్తి తీయమను, నరికేస్తా, పేగు తీసేస్తా.
మామా మామా ప్లీజ్.
సార్, మీ పిక్చర్ని నేను ఒప్పుకుంటున్నాను.
మామా సంతోషమేగా? Thank you mister GK. Nandini, వారికి 5 కోట్లు అడ్వాన్స్.
Yes sir.
రామావా?
ఎటు పక్క?
ఇటు పక్క.